హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను గుత్తొంకాయ కూర ప్రెషర్ కుక్కర్లో bagara rice ఇంట్లో ఉన్న బియ్యంతో సింపుల్ అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది కదండి, నాకైతే చాలా ఇష్టం. ఒక్కసారి ఇలా చేసి చూడండి, మీకు భలే నచ్చుతుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందు ఆ ప్యాన్ తీసుకొని అందులోని ఒక టూ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు లైట్గా ఫ్రై చేసుకోవాలి ఒక నిమిషం పాటు. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాతే మీరు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే దాల్చిన చెక్కలు ఒక రెండు మీడియం సైజ్వి, మూడు యాలకులు, నాలుగైదు లవంగీలు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, జీడిపప్పు ఒక ఆరేడు వేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లోని ఒక వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, ఎండు కొబ్బరి కూరు ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి బొక్కలున్నా కూడా మీరు వేసుకోవచ్చు అనమాట. ఇవి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. చిటపట్లాడే అనుకోండి నువ్వులు, వెంటనే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే కొబ్బరి కూర అనేది తొందరగా ఫ్రై అయిపోద్ది. సో ఎక్కువ మరీ మాడిపోయినట్టు మాత్రం ఫ్రై చేసుకోకండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగిన తర్వాతే మీరు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లి ఒక ఆరేడు, అలాగే అల్లము ఒక రెండించి వేసుకున్నా సరిపోతుంది. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కారం వేసుకోవాలి. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. వేసిన తర్వాత కచ్చా పచ్చాగా మిక్సీ చేసేసుకోవాలి ముందు. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. మిక్సీ చేశాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలాగే పిడికిడు కొత్తిమీర వేసుకొని మళ్ళీ మీరు మిక్సీ చేసుకోవాలన్నమాట. మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా అనమాట. ఈ పేస్ట్ రెడీ అయిపోయింది కదా. ఇది మనం గుత్తొంకాయ లోపల స్టఫింగ్ కోసమండి. ఇప్పుడు గుత్తొంకాయల్ని ఇలా నేను ఆల్రెడీ కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసేసుకున్నానండి. ఉప్పు నీటిలో వేసుకున్నారనుకోండి నల్లబడకుండా ఉంటుందన్నమాట. అండ్ గుత్తొంకాయ కర్రీ మీరు ఇలా నల్ల వంకాయలతో చేసుకున్నారనుకోండి చాలా రుచిగా ఉంటుంది. వంకాయలు నీటిలో తీసిన ముందు మీరు ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. ఎందుకంటే వంకాయల్లో వాటర్ అనేది ఉండిపోతుందన్నమాట. వంకాయలు ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసినప్పుడు చూసుకోండి పుచ్చేమైనా ఉంటే. కట్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ ఈ పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, అదంతా ఇలా స్టఫ్ చేసుకోవాలన్నమాట. అన్ని వైపులు చక్కగా కోట్ అయినట్టు వంకాయ కూడా మొత్తం ఇలా రాసేసుకోండి. పేస్ట్ అంతా రాసిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకోండి. ఇలాగే మీరు అన్ని వంకాయల్ని స్టఫ్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. అండ్ రిమైనింగ్ పేస్ట్ మిగులుతుందండి, ఆ పేస్ట్ మనం యూజ్ చేస్తాం, వేస్ట్ ఏం అవ్వదనమాట. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోని ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, రెండు మూడు ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కూడా ఒక రెండు మూడు వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే పావు టీ స్పూన్ అంతా ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయ మనం స్టఫ్ చేసుకొని ఉంచుకున్నాం కదా, అదంతా వేసుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా వంకాయలకి బాగా పట్టిన వరకు కలుపుతూనే ఉండాలన్నమాట. ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకోండి. ఇలా ఆయిల్ అంతా బాగా కలిసిపోయింది కదా, అంటే వంకాయలకి బాగా పట్టింది కదా, ఇప్పుడు మీరు రిమైనింగ్ పేస్ట్ మనం మిగిలిపోయింది చూసారా, అదంతా వేసేసుకోవాలి. వేసాక మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఒక్క రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ అయినా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. మీకు మాడిపోయినట్టు అనిపిస్తే ఫ్లేమ్ని లో చేసుకోండి, అంటే లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక్క మూడు నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. నాలుగు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, వంకాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా, మసాలా అంతా వంకాయలకి బాగా పట్టేసింది. ఇప్పుడు మీరు వాటర్ వేసుకోవాలి. వాటర్ మాత్రం ఎక్కువ వేసుకోకండి, జస్ట్ అంటే మునిగినంత కూడా అనకూడదు, కొంచెం తక్కువే అనమాట. అంటే వంకాయలకి సగమే ఉండాలి. మీరు సపోజ్ వాటర్ ఎక్కువ వేసేసుకున్నారనుకోండి, గ్రేవీ కొంచెం ఎక్కువ పలాచగా అయిపోద్ది అనమాట. అండ్ వంకాయలకి మసాలా ఎక్కువ పట్టదు, తింటున్నప్పుడు మీకు చప్పచప్పగా ఉంటుంది. అందుకే వాటర్ తక్కువ వేసుకునే మనం కుక్ చేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు నీళ్ళు వేసుకోవాలండి. నేను ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. వాటర్లో వేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకున్నారనుకోండి, గుజరంతా వచ్చేస్తుంది కదా, ఆ గుజరే వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోతే యాడ్ చేసుకొని కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ వరకు ఉంచుకోండి. ఒక్క విజిల్ అయిన తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను. చూడండి, రెడీ అయిపోయింది గుత్తి వంకాయ కూర. సూపర్ టేస్టీగా ఉంటుందండి. సపోజ్ మీకు కొంచెం గ్రేవీ పలాచగా ఉంది అనిపిస్తే స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం దగ్గరైన వరకు కుక్ చేసుకోవచ్చు. లేకపోతే ఇంకా స్టవ్ ఆన్ చేయాల్సిన అవసరమే లేదు. రెడీ అండి కుక్కర్లో గుత్తి వంకాయ కూర. ఇప్పుడు మీకు నేను bagara rice చేసి చూపించబోతున్నాను. ఈ bagara rice కోసం మీకు బాస్మతి రైస్ అవసరం లేదండి. ఇంట్లో బియ్యంతోనే సూపర్ టేస్టీగా చేసుకోవచ్చు. ముందుగా కడాయి తీసుకొని అందులోని ఒక two to three tablespoon oil వేసుకోండి. మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. సో ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలాలన్నీ వేసుకోవాలి. నేను ఇక్కడ దాల్చిన చెక్క, లవంగి, యాలకులు, స్టార్ అనస్, అలాగే జావిత్రి వేసుకున్నాను. తర్వాత వన్ టీ స్పూన్ సాజీరా వేసుకోవాలి. సాజీరాని స్కిప్ చేయకండి, వేసుకుంటేనే బాగుంటుంది. రెండు మూడు బిర్యానీ ఆకులు వేసుకొని ఇవి ఒక పది సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నంగా పొడుగా కట్ చేసుకొని వేసుకున్నాను. మీరు కావాలంటూ ఉల్లిపాయ వేసుకోపోయినా కూడా bagara rice బాగుంటుంది, మీరు స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక one and half tablespoon వేసుకోవాలి. పేస్ట్ వేశాక పచ్చివాసన పోయిన వరకు లో ఫ్లేమ్లో ఒక థర్టీ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాతే మీరు కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. నేను రెండు కలిపే వేసుకున్నానండి. కొత్తిమీర కన్నా పుదీనా కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. అప్పుడే bagara rice చాలా బాగుంటుంది. సో కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేసుకోవాలి ఒక్క నిమిషం పాటు. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మీరు వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. సో వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చండి. ఉప్పు వేసాక ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోతే ఇంకొంచెం మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ నేను కడిగి పెట్టుకుని ఉంచుకున్న నార్మల్ రైస్ ఇంట్లో బియ్యం వేసుకున్నాను. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఆరేడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఒక ఏడు నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. చూడండి, పైన మీకు వాటర్ అస్సలు కనిపించట్లేదు, బట్ లోపల అనేది వాటర్ ఉందన్నమాట. సో ఇప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని మళ్ళీ మీరు మూత పెట్టుకొని ఒక ఆరేడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఏడెనిమిది నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. చూడండి, విడివిడిగా రెడీ అయిపోయింది bagara rice. అది కూడా ఇంట్లో బియ్యంతో. ఒక్కసారి ట్రై చేయండి, మీరే అంటారు ఇంత రుచిగా ఉంటుందా ఇంట్లో బియ్యంతో అని. అలాగే ఈ గుత్తొంకాయ కూర, ఈ రెండు కాంబినేషన్ అయితే నాకైతే చాలా చాలా ఇష్టమండి. మీకు కూడా నాలాగే ఇష్టం ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.